హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో చాలా యూస్ఫుల్ tips అండ్ ideas ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఇది ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే నేను కారంని అయితే స్టోర్ చేసుకున్నాను అనమాట. లాస్ట్ ఏప్రిల్లో ఇది మిషన్ ఆడిచ్చిన కారము. ఇప్పటికీ కూడా చూడండి ఎలా ఉందో, ఇంకా కూడా రెడ్ కలర్లో అలాగే ఉంది. అసలు ఎక్కడ కూడా పురుగు అనేది లేకుండా, తుట్టలు కట్టినట్టుగా లేకుండా నీట్గా ఫ్రెష్గా ఉండే కారం ఎలా ఉంటుందో అలా ఉంది. ఇది ఇలా ఉండడానికి కారణము చిన్న ట్రిక్ అనమాట. సో అది నేను మీకు ఈరోజు షేర్ చేస్తాను. మామూలుగా నేను సంవత్సరానికి సరిపడా కారాన్ని అమ్మ ఒకేసారి పట్టించేసి పంపిస్తుంది అనమాట. సో ఇంకా అదంతా కూడా నేను స్టోర్ చేసుకొని ఇలాగా అవసరానికి తగ్గట్టు ఒక డబ్బాలో యూజ్ చేసుకోవడానికి సపరేట్ పెట్టుకుంటూ ఉంటాను. ఇలాగ మనము డబ్బా నిండా పెట్టుకున్నప్పుడు స్పూన్ పడదు కదా, రివర్స్లో పెట్టుకుంటే ఈజీగా పడుతుంది. ఈ కారము ఇలాగా మంచిగా ఫ్రెష్గా ఉండడానికి చిన్న ట్రిక్ అని చెప్పాను కదా, ఏం లేదండి. మనం మిషన్ ఆడించుకుంటాం కదా, ఆడించిన తర్వాత దాంట్లో కొంచెము సాల్ట్ కలుపుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇది కలిపింది కాబట్టి జస్ట్ నేను పించ్ అలా వేసి చూపిస్తున్నాను మీకు. కొంచెము సాల్ట్ కలిపేసుకొని మొత్తం కూడా కలిసిపోయేలాగా, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ ఆయిల్ రెండు కూడా కలిపేసి బాగా ఇలాగ, అంటే రెండు కలిపి కలపకూడదు, ఆయిల్ వేసేయాలి కారంలో, సాల్ట్ వేయాలి, బాగా మిక్స్ చేసేసి అప్పుడు స్టోర్ చేసుకోవాలన్నమాట. ఎన్ని రోజులైనా కూడా నీట్గా ఉంటుంది కారం అనేది, ఎర్రగా ఇలాగే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనము ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, ఇలాగ ఆలుగడ్డలు ఇవన్నీ కూడా బయట స్టోర్ చేసుకున్నప్పుడు లేదంటే ఫ్రిడ్జ్లో కింద ఆ డబ్బాలో పడేస్తూ ఉంటారు చాలామంది. ఇలాగా ఆనియన్స్, బంగాళదుంపలు రెండు కలిపి ఎప్పుడు కూడా పెట్టకూడదు అనమాట. అంటే ఇవి ఒకే ప్లేస్లో ఉండకూడదు, రెండింటికి రియాక్షన్ ఉంటుంది కాబట్టి వీటిని రెండింటిని కలిపి పెట్టకూడదు అనమాట. మోజులు కూడా తొందరగా వచ్చేస్తాయి, పాయిజన్ లాగా అవుతాయి అన్నమాట. తర్వాత ఇలాగా మనము దంచుకునే రోలు ఉంటుంది కదా, రోలు లేకపోతే మిక్సీలో అయినా వేసేసుకోండి. ఇలాగా కొన్ని ధనియాలని వేసేసుకొని తర్వాత ఒక ఇంచు సైజులో ఉండే అల్లం ముక్కని ఇలాగా పొట్టు తీసి వేసుకోండి. ఎప్పుడైనా సరే మనము పచ్చి అల్లం యూజ్ చేస్తున్నప్పుడు దాని పొట్టును తీసేసి మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఈ పొట్టులో అనే పాయిజన్ ఉంటుందని ఆయుర్వేద డాక్టర్ చెప్పాడనమాట. అల్లం పొట్టుని మనం ఎప్పుడు కూడా వంటల్లో యూజ్ చేయకూడదంట. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేటప్పుడు అది ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటారు కదా, అప్పుడు అల్లం పొట్టంతా గీకి మంచిగా నీట్గా కడిగి ఆరబెట్టుకొని టీ పౌడర్లో కలిపి పెట్టుకుంటారు చాలామంది, ఫ్లేవర్ బాగుంటుందని. కానీ అది చాలా పాయిజన్ అంట. అల్లం పొట్టు అనేది చాలా పాయిజన్ కాబట్టి అసలు ఎవరు యూజ్ చేయకండి. మీకు అంతగా అల్లం ఫ్లేవర్ ఇష్టమైతే మంచిగా ఫ్రెష్గా ఉండే అల్లాన్ని తెచ్చిపెట్టుకోండి. చిన్న చిన్న ముక్కలు రోజు ఒక ముక్క కట్ చేసుకొని టీలో వేసేసుకోండి, మంచిగా హెల్తీగా ఉంటారు రోజు అల్లం తాగడం వల్ల.
ఇలాగ అల్లం పొట్టునైతే ఎప్పుడు కూడా యూజ్ చేయకండి. ఇంతకుముందు మీకు తెలియకపోయినా ఇప్పటి నుంచి అయినా కనీసం మానేసేయండి. ఇలాగా ఈ రెండింటిని దంచుకోవాలన్నమాట మంచిగా. ఇలా దంచిన దాన్ని కొంచెం మనం ఇలా స్క్వీజ్ చేస్తే, ఫిల్టర్ చేస్తే జ్యూస్ వస్తుంది. ఈ జ్యూస్ని పిల్లలకి పరగడుపున ఒక తాగించండి. మీకు పిల్లలు దగ్గు ఎక్కువగా, కఫం ఎక్కువగా ఉంది, వాళ్ళు గురుగురు అంట సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు మీకు ఆ కఫం అంతా వెళ్ళిపోవడానికి, దగ్గు తొందరగా రిలీఫ్ ఇవ్వడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. దగ్గు ఎక్కువగా ఉంటే రోజుకు 3 పూటలు ఇలాగ, మరీ ఎక్కువ వద్దు, జస్ట్ ఇంతే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంత కొంచెమే. బాగా ఎక్కువగా ఉంది కదా అని మరీ ఎక్కువ తాగిచ్చారు. ఏదైనా సరే లిమిట్గా వాడితే బెటర్ అనమాట. అల్లం కూడా డ్రై అల్లం కాకుండా మంచిగా పచ్చిదైతే ఎక్కువ రసం వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, ఎండాకాలం వస్తుందంటేనే చింతపండు మంచిగా రెడీ అయిపోయి ఉంటుంది మనకి. ఇది కూడా చింతపండు నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచే తెచ్చుకుంటాను అనమాట. సో ఇదేంటంటే స్పేస్ తక్కువగా ఉండడం కోసం బాగా ప్రెస్ చేసి పెడతాను. మనకు మార్కెట్లో తెచ్చే వాళ్ళైనా కూడా వాళ్ళు అట్టలట్టలుగా మంచిగా ప్రెస్ చేసిందే ఇస్తారు కదా, అదేంటంటే ఇలాగ అతుక్కుపోయి అతుక్కుపోయి ఉంటుంది అనమాట, తీసుకునేటప్పుడు కష్టంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పురుగు పట్టకుండా చింతపండు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే దానికి ఇలాగా ఈనెలు ఉంటాయన్నమాట. ఆ ఈనెలు దానికే ఉండకూడదు. ఇంకోటి గింజలు కూడా అక్కడొకటి అక్కడొకటి గింజలు ఉండిపోతూ ఉంటాయి. గింజలు ఈనెలు ఉన్నాయనంటే మనకి పురుగు తొందరగా వచ్చేస్తుంది. మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఆ ఈనెలు లేకుండా గింజలు ఎక్కడన్నా ఉన్నాయేమో చెక్ చేసుకొని ఉంటే కనుక తీసేసి పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా చింతపండు అస్సలు పాడవదు. మనకి పురుగు పడుతుంది అంటే ఆ పురుగు రావడమే గింజ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. కాబట్టి అట్లా లేకుండా నీట్గా చూసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా ఇలాగా విదిలించుకున్నట్టుగా ఓపెన్ చేసుకున్నట్టుగా చేసుకొని నీట్గా ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక్కసారి క్లీన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది, అది మనకి అయిపోయేదాకా మళ్ళీ దాన్ని మనం ఏం చూడాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మనం చింతపండు ఎప్పుడు యూజ్ చేసుకున్నా సరే ఒకసారి వాటర్లో కడిగి యూజ్ చేసుకోండి. ఎందుకంటే చింత చెట్ల కాడ కింద కాయలన్నీ రాలిపోయినాయి ఏరుకొచ్చి గింజలు కొట్టేసి ఆ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు పల్లెల్లో మేము చూస్తూ ఉంటాం కాబట్టి నేనైతే చింతపండు దేంట్లో యూజ్ చేసినా ఫస్ట్ దాన్ని కడిగి యూజ్ చేస్తానన్నమాట. చింతపండును కూడా కడగాలని చాలామంది అంటారు, కానీ ఆ ప్రాసెస్ ఎలా చేస్తారో, ఎంత డస్ట్ పడుతుందో, గాలికి దుమ్ముకు చింతకాయలు ఎలా ఉంటాయి నాకు తెలుసు కాబట్టి నేనైతే కడిగే యూజ్ చేస్తానన్నమాట. ఇలా కొంచెం సాల్ట్ కలిపి పెట్టుకున్నారని అంటే ఇంకా మీకు ఎప్పటికీ పురుగు రాదు, కలర్ చేంజ్ అవ్వదు, నీట్గా ఉంటుందన్నమాట. ఇలాగా స్టోర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా బాటిల్, మూలకున్న బాటిల్ కూడా తీసి బయట పెడతా ఉంటాం. ఎందుకంటే ఇంక ఇప్పుడు మామూలుగా ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు ఒక బాటిల్ తీసుకు వెళ్ళే వాళ్ళు కూడా 2 బాటిల్ తీసుకెళ్లాల్సి వస్తూ ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎక్కువ ఎక్కువ తాగుతూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే కంటిన్యూగా బాటిల్లో వాటర్ ఉండడం వల్ల లోపలంతా పాచులాగా కొంచెం నీసు వాసనలాగా వస్తూ ఉంటాయి అనమాట. కంటిన్యూ వాటర్ ఉంటా ఉంటే కొంచెం బంకగా కూడా జోముగా అనిపిస్తూ ఉంటాయి బాటిల్స్. సో ఇది రోజు కడగలేము, ఇంత ప్రాసెస్ చేయలేము కాబట్టి వీక్లీ వన్స్ మీకు హాలిడే ఉన్న రోజు ఇలాగా చేసుకోండి. ప్లాస్టిక్ బాటిల్స్ అయినా ఇలాంటి బాటిల్స్ అయినా కూడా ఏవైనా పర్వాలేదు, కంటిన్యూగా వాటర్ ఉండే బాటిల్స్ని వీక్లీ వన్స్ అన్నా ఇలాగా క్లీన్ చేసుకోవాలి. లేదంటే మనం తాగే నీళ్ళతోనే మనం అనారోగ్యము పాలయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మీరు ఇవి బాటిల్ని దగ్గర దగ్గరగా కడుతుంటే నార్మల్ వాటర్ వేసుకొని క్లీన్ చేసుకోండి. లేదు చాలా రోజులైంది క్లీన్ చేయక అనుకుంటే కనుక ఇక్కడ నిమ్మకాయ ఉప్పు వేసాం కదా, ఆ రెండింటితో పాటు వేడి నీళ్ళు కూడా వేసేసి బాగా షేక్ చేసేయండి.
ఇంకా మీరు వేరే ఏమీ లిక్విడ్స్, డిటర్జెంట్ లిక్విడ్స్ అంటే డిష్ వాషర్ లిక్విడ్స్ వేయాల్సిన అవసరమే లేదు. జస్ట్ వీటితో క్లీన్ అయిపోద్ది. మనకి సాల్ట్ బ్యాక్టీరియాని అంతా తీసేస్తుంది. లెమన్ అనేది ఆ పాచి పాకురు లాంటివి, నీసు వాసన అదంతా కూడా మొత్తాన్ని లెమన్ తీసేస్తుంది. మంచి స్మెల్ ఉంటుంది, లెమన్ స్మెల్లే ఉంటుంది మనకి బాటిల్ అంతా. కాబట్టి మనము ఏ సోప్ లిక్విడ్స్ వాడాల్సిన అవసరం లేదు. బాటిల్ లోపల వైపుకి మనం వాటర్ తాగేది కాబట్టి ఎంత క్లీన్ చేసినా కూడా ఎంతో కొంత దాని లిక్విడ్ అనేది ఒక ఉంటుంది. కాబట్టి ఇలాగా న్యాచురల్గా మనం లెమన్ సాల్ట్ రెండు వేసి మంచిగా వాటర్ వేసేసుకొని షేక్ చేసి క్లీన్ చేసి పెట్టుకుంటే సరిపోద్ది. మరొకసారి వాటర్తో వాష్ చేసుకొని పైన మాత్రము మనము మామూలుగా డిష్ వాషర్ యూజ్ చేస్తాం కదా, దానితో క్లీన్ చేసుకుంటే పైన ఏంటంటే డల్నెస్ లేకుండా బాటిల్స్ షైనీగా కనపడతా ఉంటాయి అన్నమాట. కాబట్టి పైన మనం ఎప్పుడైనా జిడ్డు చేతులతో పట్టుకుంటూ ఉంటాము, చేతులకి ఏదైనా అంటింది ఉంటా ఉంటుంది, అలా ఉంటుంది కాబట్టి బయట డస్ట్లో పెట్టడము ఇదంతా ఉంటాయి. కాబట్టి సోప్తో ఖచ్చితంగా ఈ బయట మాత్రం క్లీన్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంకోటి, ఇలాంటి బాటిల్స్ క్లీన్ చేసేటప్పుడు గట్టిగా హార్డ్గా ఉండే స్క్రబ్బర్స్తో కాకుండా స్మూత్గా ఉండే స్క్రబ్బర్స్తో లేదంటే చేత్తో క్లీన్ చేసుకుంటే బెటర్ అనమాట. గీతలు పడకుండా ఉంటాయి. ఇలాగ బాటిల్ని ఎప్పుడు కూడా పూర్తిగా బోర్లిచ్చకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసుకొని బోర్లిచ్చుకోవాలి. అవి మంచిగా గాలికి డ్రై అవుతాయి, లోపల ఉండే బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది అనమాట. లేదు అంటే అవి కింద పడిపోతూ ఉంటాయి కాబట్టి ఇలాగ ఏదైనా స్టిక్ కానీ గరిటెలు కానీ పెట్టేసి నిలబెట్టుకున్నారని అంటే మంచిగా నీట్గా ఆరిపోతాయి అనమాట. ఇంకా ఇలాగ ఇవి వాడేసిన నిమ్మ తొక్కలు ఉంటా ఉంటాయి కదా, సో దీంతో అయితే మంచి బెస్ట్ ఐడియా అనమాట ఇది. ఇలాగ దీంట్లోకి అయితే నేను ఒత్తిని వేసుకున్నాను, ప్రమిదని లాగా కింద మూతను పెట్టాను అనమాట నిమ్మకాయ నిలబడడం కోసము. మనకి అప్పుడప్పుడు దీపాలు ఎంత వెలిగించినా కూడా ఒత్తులు తొందర తొందరగా వెలగవు అనమాట, చాలా టైం తీసుకుంటూ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు అసలు వెలగవు. అలాంటప్పుడు కొంచెం కర్పూరంని పౌడర్ చేసి ఒత్తి మీద పెట్టామంటే ఈజీగా దీపం అనేది వెలుగుతూ ఉంటుంది. ఇక్కడ నేను కర్పూరంని వేశాను, అలాగే కొద్దిగా జవాదును వేస్తూ ఉన్నాను ఆ ఒత్తి మీద. తర్వాత దీనినైతే వెలిగిస్తూ ఉన్నాను అనమాట. సో ఇది ఎక్కువసేపు మనకి వెలగాలి అంటే కనుక ఇంకా దీంట్లో ఆయిల్ వేసుకోవాలి కదా. ఆయిల్ ప్లేస్లో ఏంటంటే నీమ్ ఆయిల్ అంటే వేప నూనె దొరుకుతుంది మనకి మార్కెట్లో. వేప నూనెని వేసుకుంటే బెటర్. వేప నూనె లేకుండా మీకు మంచి స్మెల్ రావాలంటే కనుక ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటాయి కదా, సో మీకు నచ్చిన ఫ్లేవర్ తెచ్చుకొని మీరు వేసుకొని ఇలాగా వెలిగించుకొని హాల్లో కానీ లేదంటే బెడ్రూమ్లో కానీ ఏదైనా ఇక్కడ పెట్టుకున్నామని అంటే దోమల బెడద లేకుండా ఉండడంతో పాటు మనకి ఇల్లంతా కూడా మంచి సువాసనతో ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాగ రోజుకొకటి వెలిగించుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నది పటిక అంటారు. ఇది మనకి పూజా స్టోర్లో ఉంటుంది, కిరాణా షాప్లో ఉంటుంది, లేదా ఇప్పుడైతే ఆన్లైన్లో కూడా మనకి ఇది అవైలబుల్ ఉంటుంది. సో ఇలాగా పటికని ఒకటి తెచ్చుకున్నారని, ఇది మామూలుగా ప్యూరిఫైయింగ్లో బాగా యూజ్ అవుతుంది అనమాట. వాటర్ ప్యూరిఫైయింగ్లో, క్లీనింగ్ పర్పస్లో, డస్ట్ క్లియర్ చేయడంలో ఈ పటిక అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. దీనితో ఆల్రెడీ నేను ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ తయారు చేశాను, మన ఛానల్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. జస్ట్ ఒక 20 రూపీస్లోనే కాస్ట్లో అయిపోతుంది అనమాట. మనకి 1 మంత్కి 1 లీటర్ బాటిల్ వచ్చేస్తుంది. అంత మంచి స్మెల్తో ఉంటుంది అనమాట. ఒకసారి చెక్ చేయండి, మన ఛానల్లో ఉంది. ఇక్కడ నేను గరుకుగా ఉండే రాయిని తీసుకొని దానిపైన ఒక స్పూన్, అంటే ఒక స్పూన్ కాదు ఒక పావు స్పూన్ వేసాను. తేనెను వేసేసి దానిపైన పట్టికని మంచిగా సాదినట్టుగా రుద్దాను. ఇదేంటికంటే మొటిమలు అయ్యి చాలామంది ఫేస్ పైన మొటిమలు పోయినా కూడా నల్లగా మచ్చలు పోవన్నమాట. కొంతమందికి మొత్తం ఇట్లా గజ్జిలాగా మొత్తం నల్లగా కనిపిస్తూ ఉంటాయి, పాపం ఎక్కువైపోయి ఉంటాయి, అవి మరకలు పోవు అసలు. అలాంటి వాటికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. కొంతమందికి నోస్ పైన కూడా ట్యాన్ అయ్యి మంగులాగా కనిపిస్తూ ఉంటుంది, అలాంటి దానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఆ మొటిమలు ఉన్న మచ్చలు ఉన్న ప్లేస్లో మంచిగా ఇలాగా రోజు చేయాలి, ఒక రోజుతో కాదు, రోజు చేసుకోవాలి. ఒక 10 రోజులు కంటిన్యూగా చేయండి, మీకు రిజల్ట్స్ వస్తుంది ఖచ్చితంగా, నేను గ్యారంటీ ఇస్తాను. ఒకవేళ రిజల్ట్ రాలేదు అని అంటే స్కిప్ చేసేయండి, వస్తుంది రావడం అయితే పక్కా 100%. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మనం తేనెను వేసుకున్నాం కదా, చేతి మీద ఇలా తేనెను స్ప్రెడ్ చేసినప్పుడు అక్కడ నేను దగ్గరగా చూపిస్తాను చూడండి, మనకి తేనె పట్టు ఏ విధంగా అయితే ఉంటుందో అలాగా ఫామ్ అవుతుంది అనమాట. తేనెను ఇట్లా అప్లై చేసినప్పుడు అది ప్యూర్గా ఒరిజినల్ తేనె అని మనం కనిపెట్టేసేయచ్చు. బెల్లం పాకం అయితే ఇలాగా రాదు, తేనె అయితేనే ఇలాగ వస్తుంది. మనం వాడే తేనె ప్యూర్ ఉందా లేదా తెలుసుకోవడానికి ఇది కూడా ఒక ట్రిక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న ఈ బ్రష్ అయితే ఆల్రెడీ నేను ఇది వీడియో పెట్టాను, ఎలా చేసుకోవాలనేది. ఏం లేదు, జస్ట్ బ్రష్ని అక్కడికి కట్ చేసేసి హీట్ చేసి అంటించడమే. దోమల బ్యాట్లో మనకి అప్పుడప్పుడు బూజు పురుగులు దూరిపోయి ఆగిపోతూ ఉంటాయి, అంటే చచ్చిపోతూ ఉంటాయి, ఆ బూజు అంతా ఉంటా ఉంటుంది. మనం ఆన్ చేసినప్పుడు చిట్ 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 సౌండ్ వస్తూనే ఉంటుంది కంటిన్యూగా, బ్యాటరీ లో అయిపోతూ ఉంటాయి, పని చేయకుండా అయిపోతాయి కదా. అలాంటప్పుడు ఇలాంటి బ్రష్ తీసుకొని పైన పైన ఇలాగ అన్నామంటే ఆ లోపల ఉండేటి ఏవైనా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మనకు ఆ సౌండ్ రాకుండా బ్యాట్ పనిచేస్తుంది. ఇక్కడ గరిటెలోకి నేను ఆవ నూనెని తీసుకున్నాను. సో మీ దగ్గర నువ్వుల నూనె ఉన్నా ఆముదం ఉన్నా వాటితో కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఆవ నూనె అందరి దగ్గర ఉండదు. నువ్వుల నూనె కానీ ఆముదం కానీ మీకు అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఆవ నూనె ఉంటే ఆవ నూనె తీసుకోండి, బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. దాంట్లోకి కొంచెము పసుపును వేశాను, చూసారా, ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను అనమాట. నూనె కొంచెం హీట్ అయితేనే స్టవ్ ఆఫ్ చేసేయండి, ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు. నూనె హీట్ అయిందంటే సరిపోతుంది. చూడండి మీరు దాంట్లో రియాక్షన్ స్టార్ట్ అయిపోతుంది. దాంట్లోకి కొంచెము అమృతాంజన్ని వేస్తున్నాను, జండు బామ్ కానీ అమృతాంజని కానీ. ఒకవేళ మీరు ఘాటు తగులుతుంది మాకు అనుకుంటే విక్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. కాకపోతే మనకి ఎక్కువ కావాలి అనుకుంటే అమృతాంజనో జండు బామో యూజ్ చేయాలి. ఇలాగా దీన్ని కలిపేసుకుంటే ఈ వేడి మీద కలిపేస్తే ఈ అమృతాంజని కూడా దాంట్లో కరిగిపోతుంది అనమాట వేడిలో. ఇలాగా మంచిగా దీన్ని కొద్దిసేపు ఇలాగే ఉడికినట్టుగా చేయాలన్నమాట. అంటే ఆ వేడి ఆయిల్లో ఈ పసుపు అమృతాంజన్ రెండు కూడా బాగా మరిగినట్టుగా ఇలాగా అవ్వాలి. ఇదేంటికంటే అప్పుడప్పుడు ఎప్పుడైనా స్కిడ్ అయినట్టు అవ్వడము, కాలు బెనకడము, పిల్లలైతే కింద పడడము, ఆటలాడుతా పడిపోయి దెబ్బలు తగిలించుకొని రావడము, కాలు బెనకడం, చేతులు బెనకడము, పట్టేసినట్టు అవ్వడం, స్వెల్లింగ్ వస్తూ ఉంటాయి, నొప్పి వస్తూ ఉంటుంది కదా. అలా నొప్పి ఉన్నప్పుడు ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము దీన్ని ఎక్కడైతే మనకి స్వెల్లింగ్ వచ్చిందో, ఎక్కడైతే కాలు బెనికి ఉంటుందో, కాలు కానీ చేయి కానీ బెనికిన నొప్పి అంటే ఫ్రాక్చర్ అయిన నొప్పి కాదు, జస్ట్ ఊరికే బెన్కి కొంచెం స్వెల్లింగ్ వచ్చి కాలు కదుపుతున్నప్పుడు, చేయి కదుపుతున్నప్పుడు నొప్పి వస్తుంది కదా, అలాంటి నొప్పికి అనమాట. మనం పెయిన్ బామ్ పూస్తాం కదా, పెయిన్ బామ్తో పాటు ఇది పసుపు ఉడికిచ్చి కట్టడం అంటారనమాట, పాతకాలం పద్ధతి. ట్రై చేయండి, చాలా బాగా మంచి రిజల్ట్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇలాగా కాకరకాయలను అయితే ఈ రోజులలో ఎంతమంది తింటున్నారో, మాకు ఇష్టమని ఎవరైనా అనేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, తెలుసుకుంటాను ఇది ఎంతమందికి ఇష్టమో. కాకరకాయ అంటే అమ్మో చేదు అనుకునే వాళ్ళే తప్ప తినేదానికి ఇష్టపడే వాళ్ళే లేకుండా పోయారు. కాకరకాయలు తింటే మన ఎంత మంచిదో మీ అందరికీ తెలిసినా కూడా తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే చేదు ఉంటుందనేసి. తీపు మనకి నోటికి ఎంత రుచిగా ఉంటుందో అది అంత హానికరము. చేదు ఎంత చేదుగా తినలేకుండా ఉంటామో అది అంత మంచిది మన ఒంటికి. అన్నీ తెలిసినా కూడా కొన్ని కొన్ని పాటించమనుకోండి. ఇలాగా పైన ఇది లేయర్ ఉంటుంది కదా, సో ఆ లేయర్, ఆ గరుకుగా ఉండే లేయర్ని అంతా తీసేస్తే మీకు చేదు అనేది తగ్గిపోతుంది. లేదు అయినా కూడా చేదు వస్తుంది అనుకునే వాళ్ళు ఇలాగా ఎడ్జెస్ అన్నీ నీట్గా కట్ చేసి ఆ పొట్టు తీసేసి మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని ఒక 5-10 నిమిషాలు వాటిని అలాగే వదిలేసేయండి. ఆ చేదు అనేది చచ్చిపోద్ది అనమాట, ఉప్పుతో చేదు తగ్గిపోతుంది అనమాట. ఇలాగా మీరు చేసుకొని వండుకోవచ్చు. మేము కాకరకాయలు తినలేకపోతున్నాం చేదు వల్ల అని అనుకునే వాళ్ళ కోసం మాత్రమే. చేదు తినగలుగుతాము, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మాకు కాకరకాయ అంటే ఇష్టం అనుకుంటే హ్యాపీగా అలాగే తినేసేయండి. ఎందుకంటే చేదు ఎంత కడుపులోకి పోతే మన కడుపులో ఉండే ఏదైనా బ్యాక్టీరియా లాంటిది ఉన్నా కూడా చచ్చిపోతుంది కాబట్టి మనకి చేదు ఆరోగ్యానికి మంచిదే కాబట్టి అలాగే తినేసేయండి. లేదు చేదు తినని వాళ్ళ కోసం ఈ టిప్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి కొంచెము ఆముదంని తీసుకోవాలి. నన్నైతే రీసెంట్గా డాండ్రఫ్కి టిప్ చెప్పమని అడిగారనమాట ఒకరు. సో దానికోసము బెస్ట్ అంటే బెస్ట్, 100కి 200% జెన్యున్గా వర్కౌట్ అవుతుంది, నేను గ్యారంటీ ఇస్తాను. ఒక్కసారి ట్రై చేయండి, జస్ట్ ఒక్కటే ఒక్కసారికే మీకు రిజల్ట్స్ తెలుస్తాయి, అంత పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. ఏంటంటే ఆముదం అనమాట. ఆముదంని ఒక స్పూన్ తీసుకున్నాను. ఆముదము జిడ్డుగా ఉంటుంది, స్మెల్ వస్తుందని చాలామంది వాడడం మానేశారు. కానీ ఆముదము మనం తలకు పెట్టుకుంటే కళ్ళు మంటలు తగ్గుతాయి, కళ్ళలో నుంచి వాటర్ గారే ప్రాబ్లం తగ్గుతుంది, సైట్ తగ్గుతుంది, ఇంకోటి తలలో డాండ్రఫ్ తగ్గుతుంది, జుట్టు రాలడం తగ్గుతుంది, జుట్టు స్ట్రాంగ్ అవుతుంది. ఇంకొకటి లాస్ట్ ఏంటంటే తెల్ల జుట్టు రాకుండా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఆముదం వల్ల. దీని స్మెల్ భరించలేక, దీని జిడ్డు భరించలేక చాలామంది దీన్ని అవాయిడ్ చేసి లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ తెచ్చుకుంటూ ఉంటాము. చుండ్రుకి ఇది 100కి 200% ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చుండ్రుతో ఇబ్బంది పడేవాళ్ళు ఆ చుండ్రుని చూస్తే చాలా గలీజ్ అనిపిస్తూ ఉంటుంది, తల మీద అంతా భుజాల మీద రాలుతూ ఉంటుంది, ఫేస్ పైన పడి పింపుల్స్ అన్నీ వస్తూ ఉంటాయి. దీన్నైతే ఇలాగా నిమ్మకాయ పిండేసుకొని, అంటే ఒక స్పూన్ ఆముదంకి 2 స్పూన్ల నిమ్మకాయని పిండుకోవాలి. బాగా కలుపుకోవాలి, నిమ్మకాయ దాంట్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మంచిగా స్కాల్ప్కి అంతా కూడా పట్టేలాగా, తలంతా తడిచేలాగా ఇలాగా పెట్టుకోవాలి. మీరు ఉంచుకోగలిగితే నైట్ అంతా పెట్టుకొని మార్నింగ్ తలస్నానం చేయండి. లేదు మేము అంతసేపు దీన్ని పెట్టుకోలేము అనుకుంటే ఒక గంట లేదా 2 గంటలన్నా ఉన్నించుకొని మంచిగా హెడ్ బాత్ చేసేయండి, మీకు డాండ్రఫ్ అంతా పోతుంది. ఒకవేళ ఆముదం పెట్టుకోలేము అనుకుంటే కొబ్బరి నూనెతో ట్రై చేయండి, అది కూడా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెలోకి కొంచెం కొబ్బరి నూనెని తీసుకొని దాంట్లోకి చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసాను అనమాట. ఇలాగా ఈ కొబ్బరి నూనెలో పసుపు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిని మనకి కళ్ళ దగ్గర డార్క్ సర్కిల్స్, ఇక్కడ బ్లాక్నెస్ అంతా ఎక్కువైపోయి కళ్ళు చాలా చూడడానికి అసహ్యంగా ఉండేవాళ్ళు చాలామందే ఉంటా ఉంటారు కదా. ఈ రోజులలో టీవీలు, ఫోన్లు, కంప్యూటర్లు ఇవన్నీ కూడా మనము వర్క్ చేసే ప్రాసెస్ని బట్టి ఎక్కువసేపు చూడాల్సి వస్తూ ఉంటుంది. స్క్రీన్ ఎక్కువ చూడడం వల్ల ఈ ఎఫెక్ట్ ఎక్కువ అయిపోతుంది అనమాట ఈ రోజులలో. సో దాన్ని మనం పని చేసేది తప్పదు కాబట్టి, అంటే టైంపాస్ కోసం చూసే వాళ్ళకన్నా వర్క్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి దానివల్ల చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది కదా. సో వాళ్ళ కోసం అనమాట ఇది బెస్ట్ ఐడియా, ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే వాటర్ మంచిగా తాగడము, ఫుడ్ కరెక్ట్గా తీసుకోవడము, మనకి ఇక ఎక్కువ నిద్రపోవడము, ఇలాంటివి చేయడం వల్ల మనకి కొంచెము హెల్తీగా ఉంటాయి. అవన్నీ తక్కువైనప్పుడు మనకి ఇలాంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి ఇలా చిన్న చిన్న టిప్స్తో వాటిని కొంచెం కవర్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా పెట్టిన ఈ ఆయిల్ని అయితే మంచిగా కంటికి చుట్టూ మొత్తం కింద పైన అంతా కూడా ఇలాగా ఫస్ట్ అప్లై చేసేసుకొని ఇలాగా ఫింగర్స్తో మంచిగా చేసుకోవాలి. మనకి home remedies ఎప్పుడు కూడా ఇలా పెట్టుకోగానే అలాగా టప్మని అయిపోవు అనమాట. కొద్ది రోజులు టైం పడుతుంది, దేనికైనా సరే పేషెన్స్ అనేది అవసరము. మనం ఎంత ఓపిక పడతామో అంత మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇన్స్టెంట్గా వర్కౌట్ అయ్యేటి ఏంటంటే ఇన్స్టెంట్గానే పోతాయి, కానీ ఇలాగా పర్మనెంట్గా చేసుకునేటివి కొంచెం టైం తీసుకుంటాయి. ఇలాగా మనము ఇలా ఫింగర్స్తో చేస్తున్నప్పుడు ఇక్కడ కన్ను దగ్గర స్టార్ట్ చేసి ఇక్కడ దాకా ఫింగర్ని ఇలాగా పోని చనాలి. అప్పుడు మనకి నర్వ్స్ అన్నీ కూడా మంచిగా యాక్టివేట్ అయ్యి మనకి ఇక్కడ ఉండే సర్కిల్స్ అన్నీ పోయి అక్కడ నీట్గా కనపడుతుంది అనమాట. బ్లాక్నెస్ అంతా కూడా, డల్నెస్ అంతా పోతుంది, మంచిగా యాక్టివ్ అయిపోతాయి. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి మీరు రెగ్యులర్గా నైట్ పడుకునే ముందు ఇలాగా ఫింగర్స్తో చేసుకుంటూ ఒక 5 నిమిషాలు అలా మంచిగా మసాజ్ చేసుకొని అట్లే ఉన్నిచ్చేసుకొని పడుకోండి, వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఫేస్కి మంచిగా కళనిచ్చేవి ఏంటంటే కళ్ళే. మన కళ్ళు అందంగా ఉన్నాయంటే ఫేస్ ఎలా ఉన్నా కూడా మంచి ముఖంలో కళ కనిపిస్తుంది. అదే కళ్ళు చచ్చిపడిపోయినట్టు ఏదో పాలిపోయినట్టు కనపడ్డాయి అనుకో, మీరు ఎంత అందంగా ఉన్నా ఎంత తెల్లగా ఉన్నా మీ ముఖంలో జీవకళ అనేది ఉండదు. కాబట్టి కళ్ళు మంచిగా నీట్గా ఉండాలంటే వాటర్ కరెక్ట్గా తాగండి, ఎక్కువ వాటర్ తాగుతూ ఉండండి. ఇవన్నీ చెప్పడానికే బాగుంటాయి కానీ ఫాలో అయ్యే వాళ్ళు చాలా తక్కువ ఉంటా ఉంటారు. ఈ వర్క్ బిజీలో పడి ఎక్కువగా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ కొంచెం కేర్ తీసుకోండి, కళ్ళు అనేవి బాగుంటేనే మంచిగా ఉంటుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనం గ్రేప్స్ అయితే తెచ్చుకుంటూనే ఉంటాం కదా, గ్రీన్ గ్రేప్ కానీ బ్లాక్ గ్రేప్ కానీ గ్రేప్ ఏదైనా కూడా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు దీనికి ఏంటంటే పురుగు మందులు ఎక్కువగా కొడతా ఉంటారు కాబట్టి దీనికి మనము చాలా కేర్ తీసుకోవాలి. గ్రేప్స్ మెయిన్ ముఖ్యంగా.
ఇక్కడ ఇలాగా ఇంటికి తెచ్చుకోగానే పిల్లలు ఓపెన్ చేసేస్తూ ఉంటారు కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సిన పని ఆ కవర్లో నుంచి తీసేసి ఒక గిన్నెలో వేసేసుకొని రాళ్ళ ఉప్పు పసుపు వేసేసి ఆ కాయలన్నీ కూడా మంచిగా మునిగేలాగా ఇలాగా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత వాటిని ఒకసారి ఇలాగ నీళ్ళలో జీలకొట్టినట్టుగా అనేసి మంచిగా తీసేసి పక్కన తీసేసుకోండి. ఇలాగేంటంటే మనకి పసుపు యాంటీబయాటిక్ పనిచేస్తుంది, రాళ్ళ ఉప్పు ఏంటైనా బ్యాక్టీరియా లాంటిది ఉన్నా కూడా పోతుందన్నమాట. కంప్లీట్గా ఒక 1 అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా కూడా ఇలాగ పెట్టేసుకొని పెట్టుకోండి. ఈ వాటర్ని పడేయాల్సిన అవసరం లేదు. మనం చెట్ల మొదల్లో వేస్తామంటే మనకి ఆ చెట్లలో ఉండేదన్నా క్రిమికీటకాలు ఉన్న పురుగు లాంటివి ఉన్నా కూడా చనిపోతాయి అన్నమాట. ఆ వాటర్ని అలాగా చెట్లకి యూజ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ ఒకసారి 1-2 టైమ్స్ ఇలాగ వాష్ చేసుకోండి మంచిగా గ్రేప్స్ని, అదంతా ఉంటుంది కదా. తర్వాత మంచిగా ఒక క్లాత్ పైన ఆరబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నారంటే పిల్లలకి ఎప్పుడు స్నాక్స్గా పెట్టేయాలన్నా ఈజీగా పని అయిపోతుంది. లేదంటే చిన్నపిల్లలు ఉండే వాళ్ళు అప్పుడొకటి అప్పుడొకటి తింటూ ఉంటారు, వాళ్ళకి కొన్ని గిన్నెలు వేసి ఇచ్చినా తింటూ ఉంటారు కదా. సో అలాగా మంచిగా నీట్గా ఉంటుంది, హెల్తీగా. తర్వాత వచ్చేసి ఇలాగా ఒక ఆలుగడ్డనైతే తీసుకోవాలన్నమాట. ఆలుగడ్డను మీరు కావాలంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇంకా మిక్సీ అదంతా ప్రాసెస్ అవసరం లేకుండా ఇలాగా తురిమేసుకున్నారు అని అంటే నీట్గా పని అయిపోతుంది అనమాట. ఎంత కావాలో చూసుకొని ఇలాగా గ్రేట్ చేసుకొని మనకి కావాల్సింది దీని నుంచి రసం అనమాట, ఆలుగడ్డ రసం అనమాట. ఇలాగా స్క్వీజ్ చేస్తే రసం అంతా వచ్చేస్తుంది అనమాట. అది ఇంకా మిక్సీలో వేసుకున్నా కూడా వచ్చేస్తుంది, కాకపోతే ఇంకా అవన్నీ మళ్ళీ కడగాలి కాబట్టి లేట్ ప్రాసెస్. తర్వాత దీంట్లోకి కొంచెం శనగపిండిని, చిటికెడు పసుపుని వేసేసి తర్వాత ఇక్కడ అలోవెరా జెల్ ఉంటుంది కదా, సో దాన్ని వేస్తూ ఉన్నాను. తర్వాత ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ని వేస్తూ ఉన్నాను. ఇక్కడ aloe vera gel, vitamin E capsule మీకు అవైలబుల్ లేవు అనుకునే వాళ్ళు స్కిప్ చేసైనా మిగతా ప్రాసెస్ని తప్పకుండా చేసేయండి. ఎందుకంటే అది అందరికీ అందుబాటులో ఉండేటివే కాబట్టి పల్లెల్లో ఉండే వాళ్ళకి అయినా ఒక్కొక్కసారి అవి అందుబాటులో ఉండవు కాబట్టి అవి లేకపోయినా మిగతా ప్రాసెస్ని చేసేసుకోండి. మీకు 100కి 200% రిజల్ట్స్ ఉంటాయి. మంగు మచ్చలు అంటారు కదా, నల్లగా ట్యాన్ అయిపోయిన స్కిన్ పైన అంటే చెంపల పైన ముక్కు పైన బాగా మంగు అయిపోతూ ఉంటుంది. అది కొంచెము వచ్చేసిందంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మొత్తం ఫేస్ అంతా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఒక్కసారి వచ్చిందంటే అది అస్సలు పోదనమాట. మనము ఏదైనా ఆయింట్మెంట్స్ అవి ఉంటాయి కదా, సో అవి వాడితే అవి వాడినన్ని రోజుల దాని రిజల్ట్స్ ఉంటాయి. అది కంటిన్యూగా వాడుతూనే ఉండాల్సి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు అవి వర్కౌట్ అవ్వదు కూడా. స్కిన్ పైన ఇది స్ప్రెడ్ అవ్వకుండా మంచిగా మనకి పూర్తిగా కంప్లీట్గా పర్మనెంట్గా పోవాలంటే ఈ ప్రాసెస్ని రెగ్యులర్గా చేసుకోండి. ఇది మీరు ఒక్కసారి చేసుకొని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, రెగ్యులర్గా యూజ్ చేయండి. కంటిన్యూగా ఒక 10-15 డేస్ చేసి చూడండి, మీ ఫేస్లో మీరే మార్పును చూస్తారు, అంత మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని మీరు ఐస్ ట్రేస్ ఉంటాయి కదా, ఆ ఐస్ ట్రేలలో ఇది వేసి పెట్టుకున్నారంటే క్యూబ్స్ లాగా అవుతాయి. అట్లా రోజు ఒక క్యూబ్ని రుద్దుకోవచ్చు, మంచిగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము బెడ్షీట్లు కానీ బొంతలు కానీ లేదంటే హార్డ్గా ఉండే మందంగా ఉండేటివి వాష్ చేయాలనుకున్నప్పుడు, బాగా మురికి పట్టినవి వాష్ చేయాలనుకున్నప్పుడు మనం వాషింగ్ మిషన్లో అంత పోతాయో లేదో అని చాలామంది డౌట్ పడుతూ ఉంటారు. అలాంటివప్పుడు ఈ చిన్న ట్రిప్ యూజ్ చేయండి, మంచిగా మీకు బట్టలు బాగా వాష్ అవుతాయి అన్నమాట. మంచిగా తెల్లగా వచ్చేస్తాయి. ఎంత మురికి బట్టలైనా సరే మంచిగా వస్తాయన్నమాట. అవి ఎంత మందంగా ఉండే బట్టలైనా, ఎంత మురికి బట్టలైనా కూడా, ఇది చేత్తో పిండే వాళ్ళైనా కూడా ఈ ట్రిక్ యూజ్ చేయొచ్చు. బకెట్లో మీరు వేసుకునేటప్పుడు ఇది ఫాలో అవ్వండి. ఇలాగ మీరు రెగ్యులర్గా యూజ్ చేసే సర్ఫ్ ఉంటుంది కదా, సో ఆ సర్ఫ్లోకి అయితే కొంచెం మనం ఇంట్లో వాడుకునే వంట సోడా ఉంటుంది కదా, ఆ సోడాని కొంచెం వేయండి. ఒక పావు స్పూను వేసేయండి అనమాట. ఇక్కడ 2 స్పూన్ల సర్ఫ్కి ఒక పావు స్పూను సోడా వేస్తే బేకింగ్ సోడా అంటాం కదా, సో అది ఇలాగా సర్ఫ్లో కలిపి పెట్టేసేయండి. మీరు మిషన్లో వేసినా లేదంటే డైరెక్ట్ బట్టలు నానబెట్టినా కూడా, అంటే చేత్తో ఉతికే వాళ్ళు బకెట్లో నానబెడతారు కదా, ఆ నానబెట్టే టైంలో ఈ సర్ఫ్ వేసేసి వేడి నీళ్ళు వేసేసి బాగా కలిపిన తర్వాత మీరు బట్టలు నానబెట్టండి. మీరు ఎక్కువ చేత్తో కొట్టి కొట్టి ఉతకాల్సిన అవసరమే లేదు, కష్టపడి కష్టపడి పిండాల్సిన అవసరమే ఉండదన్నమాట. సింపుల్గా ఈజీగా బట్టలు మురికన్నది పోతుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. బట్టలు అయితే మంచిగా షైనీ షైనీగా కనపడుతూ ఉంటాయి, తెల్లగా వచ్చేస్తాయి ఇలాగ చేయడం వల్ల. మిషన్లో అయినా సరే లేదంటే డైరెక్ట్గా పిండే వాళ్ళైనా కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయో, మంచిగా తెల్లగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. బట్టలు మురికంతా కూడా పోతుంది. ఒకసారి ఇలాగ చేసి చూడండి. ఈసారి ఎప్పుడైనా మీకు బట్టలు బాగా మురికిగా ఉన్నాయి అని అనుకున్నప్పుడు మీరు రెగ్యులర్గా యూజ్ చేసే సర్ఫ్తోనే చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసిలాగా ఒక గిన్నెలోకి అయితే కొంచెం వాటర్ని తీసుకోండి. ఇక్కడ ఈ వాటర్ని బాయిల్డ్ చేసుకోవాలన్నమాట. ముందు ఇది బాయిల్ అయ్యే టైంలో దీంట్లోకి ఒక స్పూను నేను టీ పౌడర్ వేస్తా ఉన్నాను. టీ పౌడర్ ఇది అది అని ఏం లేదు, ఏదైనా వాడుకోవచ్చు. తర్వాత కొన్ని మెంతుల్ని వేసాను. అలాగే దాంట్లోకి కొంచెము కలోంజీ సీడ్స్. కలోంజీ సీడ్స్ ఏంటని చాలామంది అడుగుతున్నారు. దీన్ని నల్ల జీలకర్ర అంటారు, లేదంటే ఆనియన్ సీడ్స్ అంటారు. మీరు ఆన్లైన్లో అడిగినా లేదా షాపులలో అడిగినా ఖచ్చితంగా మీకు దొరుకుతాయి. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. తర్వాత నేను వేసింది రోజ్మేరీ లీవ్స్ అనమాట. అది ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఉంటే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. సో తర్వాత వేస్తున్న మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు అయితే అందరికీ అవైలబుల్ ఉంటుంది కదా. సో ఇవన్నిట్లలో కూడా మన జుట్టు సూపర్ సాఫ్ట్గా షైనీగా నల్లగా అవ్వడానికి, అలాగే హెయిర్ ఫాల్ తగ్గడానికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి ఇప్పుడు వేసిన ఈ ఐటమ్స్. ఇలాగా వీటిని బాగా మరిగించుకోవాలి. ఎంత బాగా మరిగించుకుంటారు అంటే మీరు వేసిన వాటర్ క్వాంటిటీ అనేది హాఫ్ అయ్యేదాకా మరిగించేసుకోవాలి. మీరు ఒక గ్లాస్ వాటర్ వేసింటే హాఫ్ గ్లాస్ అయ్యేదాకా ఇలాగ మరిగించుకోవాలి. ఈ టీ పౌడర్ ఉంది కదా, ఇవన్నీ కూడా దీంట్లో మంచిగా మరిగిపోవాలన్నమాట. సిమ్లో పెట్టి మరిగించుకోండి, మంచిగా ఎఫెక్టివ్గా ఉంటాయి. తర్వాత దీన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. అసలు కలర్ చూడండి ఎలా వచ్చేసిందో, ఇంత మంచి స్మెల్ వస్తూ ఉంది కూడా. ఇలాగా వచ్చిన దీన్ని అయితే మీరు స్టోర్ చేసుకొని ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ ఒక బాటిల్లోకి, స్ప్రే బాటిల్లోకి వేసేసుకొని మీరు తలకి స్ప్రే చేసేసుకోండి. ముందు పక్క తలకి అంతా కూడా హెయిర్ అంతా ఊడిపోయి కొంచెం హెయిర్ అంతా పలచబడినట్టు అవుతూ ఉంటుంది కదా, సో ఆ పలచబడిందంతా కూడా పోయి మీకు అక్కడ కొత్త హెయిర్ వస్తుంది అనమాట. బేబీ హెయిర్ అంటారు కదా, సో అలా వస్తుంది. ఖచ్చితంగా మీరు గమనిస్తారు. ఇది రెగ్యులర్గా ట్రై చేస్తూ ఉంటే మంచిగా స్కాల్ప్కి అంతా పట్టేలాగా బాగా తడిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉండించుకొని ఆ తర్వాత మీరు వాష్ చేసుకున్నారు అని అంటే సరిపోతుంది. స్కాల్ప్ అంతా కూడా మంచిగా పట్టేలాగా అప్లై చేసుకోవాలి. అది స్ప్రే బాటిల్లో అయితే బాగా పడుతుంది అనమాట. సో అది మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవాలి కాబట్టి ఒక్కసారి ఇలాగా ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు అలా స్ప్రే చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళైతే కనుక ఇలాగా మీరు రెగ్యులర్గా యూజ్ చేసే షాంపూని దాంట్లో కలిపేసుకోండి. ఇలాగా కలుపుకొని మీరు షాంపూ చేసుకోవడం అనమాట. మీరు హెడ్ బాత్ చేసే టైంలో ఇలాగ ఇది 2 డేస్కి ఒకసారి లేదంటే డే బై డే చేసినా కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయి. మీకు దగ్గరలోనే హెయిర్ గ్రోత్ అనేది కనపడుతుంది. ఇంకోటి తెల్ల జుట్టు కంప్లీట్గా నల్లగా అవ్వడానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. కలోంజీ సీడ్స్ వేసాం కదా, సో వీటి వల్ల హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది అనమాట. సో ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ స్టార్ట్ అవుతున్న వాళ్ళకైతే ఇది బెస్ట్గా అంటే బెస్ట్గా పనిచేస్తుంది. మీరు హెయిర్ గ్రోత్ ఉంటుంది, సిల్కీగా షైనీగా తయారవుతుంది, అలాగే మంచిగా ఒత్తుగా పెరుగుతుంది అనమాట. మరి మీకు తెల్ల జుట్టు కూడా రాకుండా ఇది చాలా కంట్రోలింగ్గా ఉంటుంది. ఇలాగ షాంపూ కలిపిన వాటర్ని కూడా మీరు మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి బాటిల్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకుంటే మీరు ఈజీగా వాడుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా useful videos and reuse ideas చాలా ఉన్నాయి, craft ideas కూడా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని విజిట్ అయ్యి ఛానల్లో చెక్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఇంకా ఇలా ఈ టిప్స్ ఎవరికైనా మీ వాళ్ళకి యూజ్ అవుతాయి అనుకుంటే కనుక తప్పకుండా వాళ్ళకి ఆ వీడియోని షేర్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకా చాలామంది యూజ్ అయ్యే వాళ్ళకి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఓకే అండి, thank you for watching.